Rythu Bharosa scheme Telangana రైతులకు శుభవార్త. రైతు భరోసా పథకం కింద నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి కలిగిన రైతులకు పెట్టుబడి సాయం అందించనుంది. తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులకు పెద్ద ఊరట కలిగించే శుభవార్తను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. ఇప్పటివరకు రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే లభించేది. అయితే, ప్రభుత్వం తాజా నిర్ణయం మేరకు ఇప్పుడు నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి కలిగిన రైతులకు కూడా ఈ పెట్టుబడి సాయం పదిరోజుల్లోగా నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయనుందని మంత్రి వెల్లడించారు. ఇది రాష్ట్రంలోని పెద్ద, మధ్య తరహా రైతులకు ఒక గొప్ప ఉపశమనం. గతంలో మాదిరిగా, కొంతమంది రైతులు పథకం పరిధిలోకి రాకపోవడం వల్ల అసంతృప్తి నెలకొనగా, ఇప్పుడు తూమ్మల ప్రకటన ఆ గ్యాప్ను భర్తీ చేస్తోంది. ఇది కేవలం పథకం విస్తరణ మాత్రమే కాదు, రైతులకు ఉన్నదే ఇచ్చే ప్రభుత్వం ఉన్నదన్న నమ్మకాన్ని పటిష్టంగా కల్పించే ప్రకటన. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గణనీయమైన ఒత్తిడిలో ఉన్నా కూడా, రైతుల సంక్షేమం విషయంలో ప్రభుత్వం ఎక్కడా వెనుకడుగు వేయడం లేదు. కేంద్రం నుంచి రావలసిన నిధులు ఆలస్యం అవుతుండటం, ఇతర బిల్లుల భారం, పాత అప్పుల చెల్లింపులు వంటి ఎన్నో అంశాల మధ్య రైతులకు మాత్రం నిరంతర ఆదరణ ఇవ్వాలనే సంకల్పంతో రైతు భరోసా పథకాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు తుమ్మల తెలిపారు. ఈ పెట్టుబడి సాయం ద్వారా రైతుల పంటల ఉత్పత్తి వ్యయం కొంత మేర తగ్గుతుందని, అప్పుల భారం నుండి ఉపశమనం లభిస్తుందని మంత్రి అభిప్రాయపడ్డారు. ఇది రైతన్నలకు ప్రోత్సాహాన్ని అందించడమే కాకుండా, వ్యవసాయాన్ని ఓ లాభదాయక రంగంగా మార్చేందుకు దోహదపడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత, గత ప్రభుత్వ రైతుబంధు పథకానికి బదులుగా రైతు భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం, ఎకరాకు పదిహేను వేల రూపాయలు చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని ప్రకటించినా, ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రస్తుతం ఏడాదికి పన్నెండు వేల రూపాయలు చొప్పున నిధులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.